వైసీపీ ప్రభుత్వంపై ఏపీ పర్యాటక సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి Kandula Durgesh ఫైర్ అయ్యారు. గత ప్రభుత్వంలో టూరిజం శాఖలో దుర్మార్గులు జరిగాయని, టూరిజం శాఖ అధికారులు అనుకూలంగా వ్యవహరించి భారీగా అవినీతికి పాల్పడ్డారని విమర్శించారు. పులివెందుల్లో పర్యాటకం పేరుతో దోచుకున్నారని ఆయన ఆరోపించారు. పులివెందుల్లో ఫోర్ స్టార్ హోటల్ పేరుతో సొంత మనుషులకు నిధులు దోచిపెట్టారని మంత్రి Kandula Durgesh విమర్శించారు. అసలు పులివెందులకు పర్యాటకులు ఎవరైనా వెళ్తారా అని ప్రశ్నించారు. గత ప్రభుత్వంలో పనిచేసిన దొంగలు ఇంకా ఉన్నారని, పర్యాటక శాఖను ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఉందని పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్లో టూరిజం రంగానికి deputy C M Pawan Kalyan brand ambassador అని పేర్కొన్నారు. ఆయన అండగా ప్రత్యేకంగా బ్రాండ్ అంబాసిడర్ అవసరం లేదని స్పష్టం చేశారు. విశ్వనట చక్రవర్తి ఎస్వి రంగారావు నూట ఆరవ జయంతి కార్యక్రమంలో పాల్గొన్న మంత్రి గోదావరి గట్టుపై ఎస్వి రంగారావు విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు.
తరాల పాటు ఎస్వి రంగారావు గారి పేరు మాత్రమే జ్ఞాపకం వచ్చే విధంగా అద్భుతమైనటువంటి నటనా కౌశలంతో కేవలం ఆంధ్ర ప్రేక్షకుల్ని మాత్రమే కాకుండా తమిళ ప్రేక్షకుల్ని, ఆ మాటకొస్తే ప్రపంచంలో ఉన్నటువంటి తెలుగు వారందరూ గర్వంగా తలెత్తుకునే విధంగా తన నటనా ప్రతిభను చూపించినటువంటి మహానటుడు ఎస్వి రంగారావు గారు. వారి జయంతి ఈరోజు. ఈ సందర్భంగా ప్రతి సంవత్సరం లాగే పంతం చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో పంతం కొండలరావు గారు జయంతి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఇది క్రమం తప్పకుండా పది సంవత్సరాలుగా జరుగుతున్నటువంటి కార్యక్రమం. కొన్ని తరాల పాటు ఎస్వి రంగారావు గారి పేరు మాత్రమే.
గారి జయంతి కూడా ఒక భాగం మా ట్రస్ట్ యాక్టివిటీల్లో. అందులో ఇది నూట ఆరవ జయంతి ఎస్వి రంగారావు గారిది ఈ సంవత్సరం చేయడం జరుగుతుంది. ఇది సుమారుగా ఇప్పుడు పదిహేళ్ళు నుండి పదకొండవ సంవత్సరంలోకి అడుగుడం. ఇది మెగాస్టార్ చిరంజీవి గారు ఆ రోజు ప్రతిష్ఠించారు ఈ విగ్రహాన్ని. అదేవిధంగా ఆయన ఆ రోజు టూరిజం మంత్రి కింద ఉండగా ఈవేళ టూరిజం శాఖ మంత్రిగా మన Kandula Durgesh గారు రాష్ట్ర మంత్రివర్యులు ఆయన రావడం కూడా అభినందనీయం. ఆయన కూడా మాకు ఈ విగ్రహ దాత. అలాగే పెద్దలందరూ కూడా ప్రజాప్రతినిధులు కానీ, ట్రస్ట్ సభ్యులు కానీ, ఎస్వీఆర్ కల్చరల్ అసోసియేషను, అలాగే నగర చిరంజీవి యువత కొత్తపేట రాజా ఆధ్వర్యంలోను, పంతం సత్యనారాయణ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలోను ఎప్పుడు ఘనంగా చేస్తున్నాం. కార్యక్రమాల్లో ఎస్వి రంగారావు గారి జయంతి కూడా ఒక భాగం.